కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం యాడారం గ్రామంలో నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం నేడు ఘనంగా జరిగింది. గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నూతన పాలకవర్గ సభ్యులు బాధ్యతలు స్వీకరించగా అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారం. యాడారం గ్రామ ప్రజలందరికీ, చిన్నలకు పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. గ్రామ ప్రజలు నాకు అత్యధిక మెజారిటీతోటి గెలిపించిన దానికి గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటా నేను. గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఏ ఆపద కానీ ఏది కానీ ఏ టైంలో అయినా ఏడికైనా రాగలుగుతాం మేము. యాడారం గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం.
సర్పంచులకు, మాజీ ఉప సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అంటే చెప్పుకోదగిన విషయం. ఇంత బ్యాట్ మాత్రం మనం తాతలు ముత్తాతల నుంచి కూడా పరిస్థితి. ఇంకా ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాం. ఏ ఆపద వచ్చినా, ఏ సంపద వచ్చినా, ఏ టైం ఫోన్ చేసినా నేను ఇంకా ఆడను వచ్చి ఆడుండి నా అంతకు సహకారం చేసి నేను వివరిస్తాను. మీరు నా గురించి తప్పుగా అనుభవించద్దు. మీరు ఏ టైంలో ఈ ఏ రాత్రి పగలు అనుకోకుండా ఫోన్ చేస్తే ఆ టైం నచ్చి ఉంటాను. కనుక మాకు మీ అందరికీ ఎల్లకాలం రుణపడి ఉంటాం. మీ అందరికీ పాదాలు నమస్కారం.